ఏపీలో మరో కొత్త హైవే, వాడరేవు నుంచి పిడుగురాళ్లకు 167A, Telugu రాష్ట్రాలను అనుసంధానిస్తూ పర్యాటకాభివృద్ధిపై ఫోకస్. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను అనుసంధానించేలా మరో కొత్త జాతీయ రహదారి మంజూరైంది. ఇప్పటికే ఉన్న రహదారిని 4 వరుసలుగా విస్తరించి జాతీయ రహదారిగా గుర్తింపు కల్పించనున్నారు. ఇప్పటికే వేగవంతమైన పనులతో జాతీయ రహదారి ఉమ్మడి గుంటూరు జిల్లా పిడుగురాళ్ల మీదుగా హైదరాబాద్కు అనుసంధానమైన విషయం అందరికీ తెలిసిందే. నేషనల్ హైవే 167Aగా పిలిచే ఈ రహదారి ఉమ్మడి ప్రకాశం జిల్లా చీరాలకు సమీపంలోని వాడరేవు నుంచి పిడుగురాళ్లను కలుపుతుంది. ప్రకాశం, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల మీదుగా సాగే ఈ జాతీయ రహదారితో ఆయా జిల్లాల రూపురేఖలు అయితే మారనున్నాయి. ఈ హైవేల నిర్మాణ పనులు బాపట్ల జిల్లా పర్చూరు మండలం పరిధిలో వేగంగా కొనసాగుతున్నాయి. పర్చూరును అనుసంధానం చేస్తూ కారంచేడు మీదుగా వాడరేవు వరకు రోడ్డు నిర్మాణ పనులు అవసరమైన కలవర్ట్లు, ఫ్లైఓవర్లు, బ్రిడ్జిల పనులు కూడా జరుగుతున్నాయి. ఈ హైవేతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మధ్య రవాణా సదుపాయం మరింత వేగంగా, వాహనాలు వేగంగా పరుగులు తీసేందుకు అవకాశం ఉంటుంది. కోస్తా జిల్లాలను తెలంగాణతో అనుసంధానించే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి సమాంతరంగా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాలకు హైదరాబాద్ను కనెక్టివిటీ పెరగనుందన్నమాట. మరోవైపు జాతీయ రహదారికి 7 కిలోమీటర్ల దూరంలో రైల్వే లైన్ ఉండటం కలిసి వచ్చే అంశంగా ఉంది. మోటుపల్లి పెద్ద గంజాం ప్రాంతానికి 7 కిలోమీటర్ల దూరంలో రైల్వే లైన్ అయితే ఉంది. మరోవైపు ఈ రహదారి ఇప్పటికే జాతీయ రహదారిగా ఉన్న అద్దంకి, నార్కెట్పల్లికి కూడా కనెక్ట్ అయితే అవుతుంది. 85 కిలోమీటర్ల పైగా ఉన్న జాతీయ రహదారి నిర్మాణం కోసం 1000 కోట్లు చిల్లర అయితే వ్యయం చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా అద్దంకి నార్కెట్పల్లి రోడ్డు, చీరాల దగ్గర నేషనల్ హైవే 216, చిలకలూరిపేట దగ్గర నేషనల్ హైవే 16కు అనుసంధానం అవుతూ ముందుకు సాగుతుంది. అలాగే మార్గంలో సమీప పట్టణాలైన పర్చూరు, తిమ్మరాజుపాలెం, చిలుకలూరిపేట దగ్గర బైపాస్ నిర్మిస్తున్నారు. ఈ హైవేలో చీరాల నుంచి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు ప్రోత్సాహంతో పాటుగా బాపట్ల, ఓడరేవు మధ్య బీచ్ పర్యాటక అభివృద్ధి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ జిల్లాలో అనేది రూపురేఖలు మారిపోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.